తగిన శాస్తి. ఒక ఊళ్ళో ఒక రాజున్నాడు. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. వాళ్ళిద్దరి మీద రాజు సమానమైన ప్రేమ కలిగి ఉంటున్నాడు. కానీ చిన్నరాణికి మాత్రం రాజంటే ప్రేమ లేదు. పైగా రాజుని పెద్దరాణిని ఎలాగైనా చంపించివేసి తనే రాజ్యం ఏలుదామని దురుద్దేశంతో ఉన్నది. ఈ ఉద్దేశంతోనే రోజు రాజుగారికి క్షవరం చేసే మంగలిని పిలిపించింది. కారణమేమై ఉంటుందా అని భయపడుతూ మంగలి చిన్నరాణి అంతఃపురానికి వెళ్ళాడు. ఆత్రంతో వేచి ఉన్న చిన్నరాణి వాడు కనపడగానే దాసీవాళ్ళనందర్నీ అవతలికి పొమ్మని ఆజ్ఞాపించింది. వాళ్ళందరూ వెళ్ళిపోగానే మంగలిని పిలిచి ఇలా చెప్పింది. ఓయి మంగలి, నేనొక పని చెప్తాను. చెప్పినట్టు చేశావో 1000 రూపాయలు ఇస్తాను. నువ్వు కోరుకున్న భూములిస్తాను. చేయకపోయావంటే తల కొట్టి కోట గుమ్మానికి వేలాడదీయిస్తాను. మంగలి వణికిపోతూ, చెప్పండి తల్లి, తప్పకుండా నడుచుకుంటాను అన్నాడు. అప్పుడు చిన్నరాణి మంగలితో, ఒరేయ్, నేను చెప్పబోయేది చాలా రహస్యం, పిట్టకైనా తెలియనివ్వకూడదు సుమా అని హెచ్చరించి ఇట్లా చెప్పింది. నువ్వు రాజుగారికి క్షవరం చేసేటప్పుడు గురి చూసి వారి కంఠం కోసేయాలి, తెలిసిందా అని చెప్పి 1000 రూపాయల సంచి వెంటనే చేతికిచ్చింది. పని జరిగిన తరువాత కోరుకున్న భూములిస్తానన్నది. ఈ పని జాగ్రత్త సుమా అని మంగలిని మరీ మరీ హెచ్చరించి పంపింది. బహుమానాలకు ఆశపడిన మంగలి రాజుగారికి మళ్ళీ ఎప్పుడు క్షవరం చేయడం అని సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. రాజుగారు కోటకి 5 మైళ్ళ దూరంలో ఒక చిన్న పల్లెటూరు ఉన్నది. ఆ ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ ఊరికి రాజుగారు బస్తీకి మధ్యని ఒక చిట్టడవి ఉంది. ప్రతిరోజు ఆ అడవి దాటి 5 మైళ్ళు నడిచి వచ్చి బ్రాహ్మణుడు రాజుగారి బస్తీలో సీతారామాభ్యం నమః అని అంటూ భిక్షాటన చెయ్యాలి. ఆ ఊళ్ళో దొరికిన బియ్యపు గింజలు పట్టుకుపోయి భార్యాబిడ్డల్ని పోషించుకోవాలి. ఒకనాడు మామూలు ప్రకారం బ్రాహ్మణుడు తెల్లవారుజామునే లేచి అడవి మార్గం పట్టి వెళుతున్నాడు. కొంత దూరంలో ఒక ఎలుగొడ్డు కనపడింది. అది దాని వీపు ఒక చెట్టు మొదలకి పెట్టి రాసుకుంటూ ఉంది. తన వైపే వస్తుందనుకున్నాడు బ్రాహ్మణుడు. భయం చేత అతనికి ముచ్చెమటలు పోసేసి కాళ్ళు చేతులు కంపించడం ప్రారంభించింది. సరే, పైన దేవుడున్నాడు కదా అని చెప్పి గుండె నిబ్బరం చేసుకొని బ్రాహ్మణుడు ధైర్యంతో ఇట్లా ఎలుగొడ్డును వర్ణిస్తూ పాట మొదలుపెట్టాడు. రాస్తావు రాస్తావు, చూస్తావు, చూసి చూసి ఏం చేస్తావు?
కొంతసేపటికి ఎలుకపంటు దాని దారిన అది పోయింది. బ్రాహ్మణుడు సంతోషపడ్డాడు. ఆ సంతోషంలో బ్రాహ్మణుడు తన మామూలు సీతారామాభ్యం నమః అనడం మర్చిపోయి ఊళ్ళో యాయవారానికి వెళ్ళినప్పుడు కూడా రాస్తావు రాస్తావు చూస్తావు, చూచి చూచి ఏం చేస్తావు అని పాడుతూ భిక్షాటన చేస్తూ వచ్చాడు. ఊళ్ళో పని ముగించుకొని బ్రాహ్మణుడు కోటలోకి వెళ్ళాడు. అక్కడ ఈ కొత్త పాటే పాడేసరికి మామూలు ప్రకారం అతడికి ఎవరూ సంభావన ఇయ్యలేదు. కనిపెట్టుకొని కనిపెట్టుకొని విసుగొచ్చింది బ్రాహ్మణుడికి. చివరికి అక్కడ కింద ఒక బొగ్గు అగుపడేసరికి దానితో కోటగోడ మీద తను నిలబడ్డ చోటన ఆ పాటనే రాసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు రాజు క్షౌరం చేయించుకోవడానికని మంగల్ని పిలిపించాడు. సమయం చిక్కింది కదా అని వాడు చాలా సంతోషపడ్డాడు. బ్రాహ్మణుడు పాట రాసిన గోడకి ఎదురుగానే రాజుగారు కుర్చీ వేయించుకొని క్షవరానికి కూర్చొని మంగలి వైపు చూచారు. మంగలి పొది నుంచి కత్తి తీసి నూరడం ప్రారంభించాడు. కానీ చేతులు వణికాయి. మళ్ళీ ఎట్లానో ధైర్యం తెచ్చుకొని చాలాసేపు కత్తి పొద్దును పెట్టి రాజుగారి మెడవైపు ఒకసారి, తన కత్తి వైపు ఒకసారి చూస్తూ ఉన్నాడు. ఇంతలో రాజు తన ఎదుట గోడ మీద ఉన్న పాట చూచి పైకి చదివాడు. రాజు పాడగానే మంగలి తనని గురించే అనుమానించి ఇట్లా పాడుతున్నాడనుకొని చేతిలో కత్తి పొది అక్కడే విడిచిపెట్టేసి తుర్రుమన్నాడు. నలుగురూ కలిసి మంగల్ని పట్టి బంధించారు. రాజు ఎదుట నిలబెట్టారు. ఒక్క ముక్క కూడా దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్టు మంగలి చెప్పేశాడు. చిన్నరాణి చేసిన మోసం తెలిసి సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకి ఆగ్రహం కలిగింది. చిన్నరాణిని నిలబడ్డ పాటున లాక్కురమ్మని ఆజ్ఞాపించాడు. చిన్నరాణి వచ్చి తెలియక చేశాను, ఈ తప్పు క్షమించండి అంటూ ఎంతో ప్రాధేయపడింది. ఇటువంటి దుష్టురాలిని ఎంతమాత్రమూ క్షమించరాదు. అరణ్యంలోకి తీసుకువెళ్ళి తల నరికి తెచ్చి కోటగుమ్మానికి వేలాడ తీయవలసింది. ఈ మంగలిని ఒక పుష్కరం వరకు చెరసాల యందు ఉంచవలసింది అని రాజు శిక్షలు విధించాడు. ఇదంతా జరిగిన తరువాత రాజుకి ఒక చిన్న సందేహం కలిగింది. ఈ కోటగోడ మీద ఉన్న పాట చూడడం వల్ల కదా నా ప్రాణాలు దక్కినాయి. ఇటువంటి పాట ఎవరు రాశారు, ఎందుకు రాశారు అని. ఈ పాట ఎవరు రాశారో వారికి 1116 బహుమానం ఇస్తామని చాటింపు వేయించమని ఆజ్ఞాపించాడు.
అట్లానే వేయించారు. ఆ చాటింపు విన్న వాళ్ళందరూ ఆ రాసింది నేనే నేనే అంటూ దెబ్బలాడుకుంటూ రాజుగారి కోటలో ప్రవేశించారు. రాజు వీళ్ళందర్నీ చూచి, సరే బాగానే ఉంది, ఈ పాట రాసిన కారణం ఏమిటి అని అడిగేసరికి సమాధానం చెప్పలేక తెల్లమొహం వేసి ఒక్కొక్కళ్ళే జారుకున్నారు. మరునాడు మామూలుగా మన బ్రాహ్మణుడు ఊళ్ళోకి వచ్చాడు యాయవారం కోసం. ఎవళ్ళు చూసినా ఆ గోడ మీది పాటని గురించే వింతగా చెప్పుకుంటున్నారు. కోటలోకి వెళ్ళి బ్రాహ్మణుడు ఒక భటుణ్ణి పిలిచాడు. ఈ కోట గోడ మీద పాట రాసిన బ్రాహ్మణుడు వచ్చాడు అని వర్తమానం చేశాడు రాజుగారికి. రాజు సంతోషంతో బ్రాహ్మణుణ్ణి లోపలికి పిలిపించి ఈ పాట రాసిన కారణమేమిటని ప్రశ్నించాడు. బదులుగా అడవిలో ఎలుకబంటి కథ అంతా పూసగొచ్చినట్టు చెప్పాడు బ్రాహ్మణుడు. అది విని రాజు బ్రాహ్మణుడికి 1116 బహుమానం ఇయ్యటమే కాకుండా తన కొలువులో ఉద్యోగం ఇప్పించాడు. అంతటితో బ్రాహ్మణుడి దరిద్రం తీరిపోయింది. చక్కా ఉద్యోగం చేసుకుంటూ భార్యాబిడ్డలతో హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు.